గురు గురువుగారు, నాకు చిన్న సందేహం. అంటే ప్రతి పర్వదినాల్లోని షాపుల్లో రేట్లు పెరుగుతూ ఉంటాయి కదా! ఆ పెరుగుతున్నప్పుడు పాపం మేము పలానా అనుకున్నాము, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఇంత కాస్ట్ ఉన్నాయి, ఈ వస్తువు కొందామన్నా కొనలేకపోతున్నాము అంటారు. షాపులో కూర్చున్న వాళ్ళు ఈ వ్యాపారం బేరాల కోసం అమ్ముకోవడమే సరిపోతుంది, కనీసం దేవుడి దగ్గరికైనా వెళ్ళడానికి ఖాళీ లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటారని నేను అనుకుంటున్నాను మనసులో. రోజు మొత్తం ఇక్కడే గడపాల్సి వస్తుంది అని. విషయం ఏమిటంటే ఆ యొక్క కొనుక్కునే వ్యక్తికి భగవంతుడు తను స్మరించే దేవుడి పేరు చెప్పి ఒక రూపాయి తగ్గిస్తే అతను ఆ గుడిలోకి వెళ్ళి డబ్బులు వేసిన దాంతో సమానం, సేవ చేసిన దాంతో. మనము అన్నదానాలకి చాలా కార్యక్రమానికి డబ్బులు ఇస్తూ దానం చేస్తూ ఉంటారు. తన దగ్గరకు వచ్చిన కస్టమర్కి భగవంతుడి పేరు చెప్పి ఇవ్వచ్చు కదా, భగవంతుడు తన దగ్గరికి ప్రత్యేకించి ఆ కస్టమర్ని పంపాడని అనుకోవచ్చు కదా. ఎందుకు ఇలా అనుకోరంటారు? అంటే ఆయన మొహంలో చిరునవ్వు చూశాను. ఆయన గుండెల్లోకి వెళ్ళి ఆ మాట అతనికి అనిపించాలి, నా దగ్గరకు వచ్చిన అతిథి దేవో భవ అనే ఆలోచన రావాలి అని. అలా చేస్తే ప్రతి ఒక్కటి పూజతోనే సమానం కదా, భగవంతుని సేవతోనే సమానం. ఓం శ్రీ గురు రమణ.